మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల్లో హోరాహోరీగా సాగిన అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఎగ్జిట్ పోల్స్ అన్ని NDA కూటమికే పట్టం కడుతూ అంచనాలు వెల్లడించాయి. పలు సర్వే సంస్థలు NDA కూటమి వైపే మొగ్గు చూపాయి. అసలు ఫలితాలు ఈ నెల ఇరవై మూడున రాబోతున్నాయి.
మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగియడంతో సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. రెండు రాష్ట్రాల్లోనూ NDA విజయం సాధించే అవకాశం ఉన్నట్లు ఎగ్జిట్ పోల్స్ అంచనా వేస్తున్నాయి. మహారాష్ట్ర ఎగ్జిట్ పోల్స్లో మహారాష్ట్ర ఓటర్లు బీజేపీ, శివసేన, ఎన్సీపీ సారథ్యంలోని మహాయుతి కూటమి వైపే మొగ్గు చూపినట్లు అంచనాలు చెబుతున్నాయి. అటు జార్ఖండ్లో బీజేపీ వైపే ఓటర్లు మొగ్గు చూపినట్లు పలు సంస్థల సర్వేలు అంచనా వేశాయి. రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలున్న మహారాష్ట్రలో నూట నలభై ఐదు స్థానాలు మ్యాజిక్ ఫిగర్. ఎగ్జిట్ పోల్స్ పరిశీలిస్తే పీ మార్క్ NDA సారథ్యంలో మహాయుతి కూటమికి నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై ఏడు, ఇండియా కూటమి సారథ్యంలోని మహావికాస్ అఘాడీకి నూట ఇరవై ఆరు నుంచి నూట నలభై ఆరు, ఇతరులకు రెండు నుంచి ఎనిమిది సీట్లు వస్తాయని అంచనా వేసింది. పీపుల్స్ పల్స్ నూట డెబ్బై ఐదు నుంచి నూట తొంభై ఐదు సీట్లు, ఇండియా కూటమికి ఎనభై ఐదు నుంచి నూట పన్నెండు సీట్లు వస్తాయంటోంది. మ్యాట్రిడ్జ్ ఎన్డీఏకి నూట యాభై నుంచి నూట డెబ్బై, ఇండియా కూటమికి నూట పది నుంచి నూట ముప్పై, ఇతరులకు ఎనిమిది నుంచి పది సీట్లు వస్తాయని చెబుతోంది. సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ ఎన్డీఏకి నూట యాభై నాలుగు, ఇండియా కూటమికి నూట ఇరవై ఎనిమిది, ఇతరులకు ఆరు సీట్లు వస్తాయని సర్వేల్లో తెలిపింది. చాణక్య స్ట్రాటజీస్ NDA కూటమికి నూట యాభై రెండు నుంచి నూట అరవై, ఇండియా కూటమికి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఎనిమిది, ఇతరులకు ఆరు నుంచి ఎనిమిది స్థానాలు వచ్చే ఛాన్స్ ఉందని అంటోంది. పోల్ డైరీ సంస్థ ఎన్డీఏకి నూట ఇరవై రెండు నుంచి నూట ఎనభై ఆరు, ఇండియా కూటమికి అరవై తొమ్మిది నుంచి నూట ఇరవై ఒకటి, ఇతరులకు మూడు సీట్ల వరకు వచ్చే అవకాశముందని చెబుతోంది. కేకే సర్వీస్ NDA కూటమికి రెండు వందల ఇరవై ఐదు, ఇండియా కూటమికి యాభై ఆరు, ఇతరులకు ఏడు సీట్లు ఇవ్వగా దైనిక్ భాస్కర్ నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై ఎన్డీఏకి, నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై ఇండియాకి, ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు ఇతరులకు వచ్చే అవకాశముందని అంచనాగట్టింది. Jharkhand Exit Polls ఓసారి చూస్తే ఎనభై ఒక్క స్థానాలున్న జార్ఖండ్ అసెంబ్లీలో మ్యాజిక్ ఫిగర్ నలభై ఒక్క స్థానాలు. జార్ఖండ్ ముక్తి మోర్చా, కాంగ్రెస్ కూటమి, NDA మధ్య ప్రధానంగా పోటీ ఉంది. పీపుల్స్ పల్స్ సర్వేల్లో జేఎంఎం కూటమికి ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు, ఎన్డీఏకి నలభై నాలుగు నుంచి యాభై మూడు, ఇతరులకు ఐదు నుంచి తొమ్మిది వస్తాయని అంచనా వేస్తోంది. మ్యాట్రిడ్జ్ జేఎంఎం అలయన్స్కి ఇరవై ఐదు నుంచి ముప్పై, ఎన్డీఏకి నలభై రెండు నుంచి నలభై ఏడు, ఇతరులకు ఒకటి నుంచి నాలుగు స్థానాలు వస్తాయని అంటోంది. C N N News eighteen survey J M M కూటమికి ముప్పై, ఎన్డీఏకి నలభై ఏడు, ఇతరులకు నాలుగు స్థానాలిచ్చింది. టైమ్స్ now JVC సర్వేలో జేఎంఎం కూటమికి ముప్పై నుంచి నలభై, ఎన్డీఏకి నలభై నుంచి నలభై నాలుగు, ఇతరులకు ఒక్క స్థానం వస్తాయంటోంది. యాక్సిస్ my India JMM కూటమికి యాభై మూడు, ఎన్డీఏకి ఇరవై ఐదు, ఇతరులకు మూడు స్థానాలు వస్తాయని చెబుతోంది. చాణక్య స్ట్రాటజీ సర్వే ప్రకారం జేఎంఎం కూటమికి ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది, ఎన్డీఏకి నలభై ఐదు నుంచి యాభై, ఇతరులకు మూడు నుంచి ఐదు స్థానాలు వస్తాయని అంచనా వేయగా, దైనిక్ భాస్కర్ సర్వే సంస్థ జేఎంఎంకి ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది, ఎన్డీఏకి ముప్పై ఏడు నుంచి నలభై, ఇతరులకు రెండు సీట్లు వస్తాయని చెబుతోంది. మొత్తానికి అన్ని సర్వేలు ఎన్డీఏ కూటమి వైపే మొగ్గు చూపుతున్నాయి. ఇక అసలు ఫలితాలు ఇరవై మూడున వెలువడతాయి.